ఏమవుతుంది? ఇరిగిపోతుంది. మన శరీరం కూడా ఎప్పుడు పట్టేయడము, నడుము పట్టేయడము చేస్తుంటాం. అలా కాకుండా రోజు అలవాట్లో చేస్తే శ్వాస తీసుకుంటూ ముందుకి. ఓకే, చేతులు సరిపోతుంది. ఇక నడుము భాగం చేసాం. నడుము 1 2 3 4 5. అగైన్ ఇంకొకసారి చేద్దాం. 4 5. ఓకే, ఇక కాళ్ళకి కూడా చేయడం వల్ల పాదాలతోటి ఈ చాలన క్రియలు కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ స్టాండింగ్ ఆసనాస్, నుంచి చేసే ఆసనాలకు వెళ్తాము. ఇది చేసి అలా ఉండండి ఒక నిమిషం. 1 2 3 4 5. స్లోలీ మళ్ళీ అగైన్ ఇంకొక డౌన్, నెమ్మదిగా దింపండి. ఈ తాడాసనం చేయడం వల్ల ఏమవుతుందంటే నమస్కారం చేసుకుంటూ 1 2 3 4 5 నెమ్మదిగా దింపండి. మళ్ళీ తిరిగి ఎడమ 4 5 6 7 8 9 10. Very good. 5 6 7. Okay, కాలు దింపేయండి. స్లోలీ అప్, నెమ్మదిగా పైకి లేవండి. ఎప్పుడైనా మనం వెనక్కి వంగిన ఆసనం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ముందు వంగే ఆసనం కూడా చేయాలి. మీ ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు కూడా పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకా అవకాశం ఉంటే పక్కకి నెమ్మదిగా పైకి లేవండి. స్లోలీ. మళ్ళీ శ్వాస వదులుతూ ముందుకు తీసుకుంటూ పైకి. ఇంకొకసారి. ఓకే, నెక్స్ట్ త్రికోణాసనం. నెమ్మదిగా మీ కుడి కాలుని కుడి చేతిని తాకించండి. పైనున్న చేతిని వీలైనంత వెనక్కి, మీ భుజాన్ని వెనక్కి నెడుతూ, పైనున్న భుజాన్ని వెనక్కి నెడుతూ పైనున్న చేతిని చూడడానికి ప్రయత్నించండి. పైనున్న చేతిని చూడడానికి ప్రయత్నించండి. ఓకే, నెమ్మదిగా పైకి లేవండి. అదేవిధంగా ఈసారి ఆపోజిట్, కుడి కాలుని నార్మల్ చేసి ఎడమ కాలుని ఎడమవైపు తిప్పండి. ఎడమ కాలుని ఎడమవైపు తిప్పి ఎడమ చేతిని ఎడమ కాలు వైపు తగిలించండి. ఈసారి కుడి చేతిని పైన ఉన్న చేతిని చూడడానికి ప్రయత్నించండి. దీన్ని త్రికోణాసనం అంటారు. ఓకే, నెమ్మదిగా పైకి లేవండి. దీన్ని తయారు చేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. భద్రంగా అంటే గట్టిగా మన శరీరాన్ని స్ట్రాంగ్గా తయారు చేయడానికి ఈ ఆసనం బాగా పనిచేస్తుంది. ఆసనం అంటారు, తిత్తిలి ఆసనం కూడా అంటారు. సీతాకోక తొడలు బాగా కరగడానికి, తొడలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కరగడానికి ఈ యొక్క సీతాకోక చిలుకాసనం అనేది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఓకే, ఈ అర్ధవర్షాసనం చేయడం వలన తీసుకుంటూ శక్తి, మళ్ళీ శ్వాస వదులుతూ ఇంకొకసారి వెనక్కి అర్ధ ఉష్ట్రాసనం. ఓకే, మళ్ళీ శ్వాస తీసుకుంటూ ముందుకు అర్ధ ఉష్ట్రాసనం తర్వాత ఎంతవరకు వంగగలరో అంతవరకు వంగి రెండు చేతుల్ని నేలకు తాకించి మీ గడ్డాన్ని మాత్రం నేలకు ఆన్చడానికి ప్రయత్నించండి. ఇందులో ఏంటంటే నడుము భాగం నిజానికి పైకి లేకకూడదు, కొత్తగా చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, నెమ్మదిగా పైకి వంగండి. రెండు కాళ్ళు దూరంగా చాపండి, రెండు మడిమలు లోపలికి ఉంచండి. మేడం గారు రెండు కాళ్ళు దూరంగా పెట్టండి. రెండు చేతులు ఒకదాని మీద ఒకటి అడ్డంగా ఆంచండి. రెండు చేతులు అంటే మన వెన్నుపూసకు సంబంధించినటువంటి స్ట్రాంగ్ అవుతుంది అనమాట, బలంగా తయారవుతుంది. ఇంకొకసారి పైకి మకరాసనం వచ్చేయండి. విశ్రాంతి చేయకండి. ఓకే, మోకాలు వంచకుండా కాళ్ళని పైకి ఎత్తండి. Very good. 1 2 3 start. నెమ్మదిగా డౌన్ చేయండి. 1 2 3 వదలండి. అగైన్ ఇంకొకసారి అదే ముక్కు ఉంగరం మీద ఓపెన్ చేసి ఎడ ముక్కుతో శ్వాస వదలండి.
కనుబొమ్మల మధ్యలో భ్రుకుటి స్థానంలో నేను.
అరచేతుల్ని ఆపోజిట్లో, రెండు అరచేతులు ఆపోజిట్లో ఉండాలి ఒకదానికి ఒకదానికి. మళ్ళీ తొడకి తగలకుండా కొంచెం దూరంలో రెండు చేతులు కింద దింపండి. తిరిగి అగైన్ శ్వాస చేతులు అయిన తర్వాత భుజాలు అన్నమాట. భుజాలు రెండు చేతుల్ని కూడా ఎడం పక్కకి, శ్వాస తీసుకుంటూ పై మధ్యలోకి. ఓకే, ఇప్పుడు తలని రొటేట్ చేద్దాం. ముందుగా అటు ఎడం పక్కకి, మళ్ళీ గాలి తీసుకుంటూ మధ్యలో పక్కకి, గాలి తీసుకుంటూ మధ్యలోకి, గాలి వదులుతూ తల కిందకి దింపండి. శ్వాస తీసుకుంటూ తలని పైకెత్తండి. శ్వాస వదులుతూ తల కిందకి దింపండి. శ్వాస తీసుకుంటూ తల పైకి తీసుకోండి. తీసుకుంటూ ముందుగా ముందుకు తీసుకొచ్చేయండి, వెనక్కి ముందుకి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి.